శ్రీమాత్రే నమః అండి. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఎంత వెతికినా కూడా ఉద్యోగం దొరకట్లేదు, సరైన ఉద్యోగం దొరకట్లేదు మాకు అని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఇలాంటి ఆంజనేయ స్వామికి పూజించాలండి. అది కూడా ఏ విధంగా అంటే, ఒక మంగళవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ ఖచ్చితంగా తమలపాకులు తీసుకొచ్చి ఆ తమలపాకుల పైన సింధూరంతో శ్రీరామ అని రాసేసి ఆంజనేయ స్వామి ముందు పెట్టాలి. పాదాల దగ్గర కాదండి, ఫోటో ముందు పెట్టాలి. పెట్టి కొబ్బరికాయ కొట్టేసి పూజ చేయాలి అండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు మీకు ఏదైతే కావాలో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని మీరు మనసులో తలుచుకొని ఒక పేపర్ పైన రాసి అక్కడ పెట్టి దండం పెట్టుకోవాలండి. ఈ విధంగా మీరు 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు మీ అనుకున్న ఉద్యోగం లభిస్తుందండి. ఇలా చేయటానికి కారణం ఏంటి అంటే, రాముడు అంటే ఆంజనేయ స్వామికి ఎక్కువ ఇష్టం కాబట్టి ఆయన నామాన్ని తమలపాకు పైన సింధూరంతో రాయటం వల్ల ఆంజనేయ స్వామి సంతోషిస్తాడండి. అలా సంతోషించటం వల్ల మీరు కోరిన కోరిక ఏదైతే ఉందో దాన్ని తొందరగా తీరుస్తాడు అండి. అందుకోసం ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా ఇలాంటి ఫోటోకే చేయాలి అండి. పంచముఖ హనుమాన్లో లేదా ఇంకో హనుమాన్ అలా ఉండేవి వాటికి కాదండి, ఇలా ఉన్న ఫోటోకి చేయండి.
దీంతో పాటు చిన్న రెమెడీ కూడా చెప్తున్నాను అండి. జనరల్గా అయితే నేను రెమెడీలు చెప్పను, కాకపోతే ఇది చాలామందికి చెప్పాను, చాలా బాగా పనిచేసిందండి. అందుకోసం చెప్తున్నాను. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఒక నిమ్మకాయ తీసుకొని, ఆ నిమ్మకాయకి ఎక్కడ నల్ల మచ్చ లేకుండా చూసుకొని తీసుకొని 4 లవంగాలు తీసుకొని 4 సైడ్స్ నిమ్మకాయకి గుచ్చండి. ఆ నిమ్మకాయకి లవంగాలు గుచ్చేటప్పుడు ఆ లవంగాలు ఎలా ఉండాలంటే పైన పువ్వు ఏమాత్రం విరిగిపోకూడదు, పూర్తి పువ్వు ఉండేలాగా జాగ్రత్త పడాలన్నమాట. ఈ విధంగా అలాంటి పూర్తి పువ్వు ఉన్న లవంగాలను తీసుకొని 4 సైడ్ల నిమ్మకాయకి గుచ్చి అది ఒక పేపర్లో కానీ ఒక క్లాత్లో కానీ చుట్టి మీ జేబులో పెట్టుకొని లేదా మీ పర్స్లో పెట్టుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. అలా చేయటం వల్ల ఇంటర్వ్యూలో ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతారండి, జాబ్ వస్తుందండి. నేను ఇంత 100% అవుతుంది అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ విధంగా నేను చాలామందికి చెప్పానండి. మా కొలీగ్సే చాలామంది కరోనా టైంలో బీటెక్ కంప్లీట్ చేసి వాళ్ళ పిల్లలు పాపం ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వక ఆన్లైన్ ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అయ్యి సరిగా రెస్పాన్స్ రాక చాలా బాధపడ్డారండి. అప్పుడు మా కొలీగ్ ఒక ఆవిడ అడిగారండి, మేడం గారు ఏమైనా రెమెడీ ఉంటే చెప్పండి, మా అమ్మాయి ఇంటర్వ్యూకి వెళ్తుంది అని చెప్తే నేను ఈ రెమెడీ చెప్పానండి. మా వారు మామూలుగా అందరికీ చెప్తూ ఉంటారు. సో నేను ఈ రెమెడీ ఆ అమ్మాయికి చెప్పాను. ఆ అమ్మాయి బాగా సక్సెస్ అయ్యింది. ఇప్పుడు ఆ అమ్మాయి జాబ్ వచ్చింది, పెళ్లి కూడా చేసుకుంది. రీసెంట్ దసరా సెలవుల్లో పెళ్లి కూడా అయింది ఆవిడ చెప్పారు మొన్నే. అంటే ఏంటి అంటే ఆ అమ్మాయి ఒక్క అమ్మాయే కాదండి, ఇలా నేను చాలామందికి ఈ రెమెడీ చెప్పాను. చెప్పిన వాళ్ళందరికీ జాబ్ వచ్చిందని చెప్పారండి. సో అందుకోసం అని ఎవరికైనా యూజ్ అవుతుంది అని నేను ఇది చెప్తున్నానండి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంటర్వ్యూకి ఎవరైతే వెళ్తున్నారో వారు ఖచ్చితంగా ఈ రెమెడీని పాటించండి. పాటిస్తే ఉద్యోగం మాత్రం 100% వస్తుంది అండి. నేను ఏదైనా కూడా ప్రాక్టికల్గా చేసినా చూసినా లేదా అనుభవం అయితేనే మాత్రమే నేను విషయాన్ని చెప్తున్నానండి. పూజవి కానివ్వండి, ఇంకా ఏవైనా కానివ్వండి, అంతేకాని నేను ఎక్కడో చూసేసి జస్ట్ కూర్చొని అలా చెప్పట్లేదండి. ప్రాక్టికల్గా ఏదైతే నేను చూశాను, చేశాను లేదా అనుభవించాను. అలాంటివి మాత్రమే మీ వరకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తున్నానండి. కాబట్టి నేను బల్లగుద్ది 100% చెప్పగలనండి. ఇలా చేయటం వల్ల చాలామందికి జాబ్ వచ్చిందండి. మీరు ట్రై చేయండి. శ్రీమాత్రే నమః.